హాయ్ ఫ్రెండ్స్ అందరికీ,
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు బాగున్నారా?
అందరికీ.
మేమైతే బాగున్నాం.
మేమైతే చాలా బాగున్నాం. ఏమైంది చిన్నమైన?
ఇంకా
హాయ్ చెప్పు.
చెప్పిన.
ఎప్పుడు చెప్పినా చెప్పు చెప్పు.
ఇట్లా సైకిల్ చేసి అంతే.
మాకైతే వినవాళ్ళే మరి.
మీరందరూ అడుగుతున్నారు కదా కొడుకా బిడ్డ బాబా
అయితే అందరు అడుగుతున్నారు కదా పాపనా బాబు అనా అని. ఇంకా ఈరోజు అయితే చెప్పడానికే ఈ వీడియో.
చెప్పడానికే ఫుల్ వీడియో అయితే తీస్తున్నాం.
ఏం చేస్తున్నావు అత్త? దిష్టి పూసలు కడుతున్నావా?
దిష్టి ఈరోజు మూడో రోజు కదా, ఇక మన బొట్టు పెట్టడం, కొత్త
3 రోజులల్లా మా దాంట్లో దిష్టి పూసలు
కాటిక
బట్టలు వేయడం, కాటుక మూడో రోజే వేస్తాం.
అన్నీ మూడో రోజే.
మూడు రోజులల్లనన్నా 5 రోజులల్లనన్నా వేస్తారనమాట. లేకపోతే 21.
ఇంకా ఈరోజు ఎట్లా ఫుల్ వీడియో తీస్తున్నా అనేసి మూడో రోజే చెప్పేసి పెట్టేస్తారు అనమాట.
మా అమ్ములు
పెద్ద అత్త వచ్చి వేస్తుంది అనమాట, పెద్దమైన అత్త.
గాలి సౌండ్ గట్రా పడుతుంది, ఎట్లా వస్తుంది, కొంచెం పెద్ద మాట్లాడరు అందుకే.
వస్తుందా?
అవునా?
నాకు తెచ్చిర్రా?
మంజుల ఆరోగ్యం ఎట్లుంది?
దా
నాకు ఆరోగ్యం ఎట్లుంది? అందరు నిన్నే అడుగుతున్నారు.
మంచిగానే ఉంది ఇప్పుడైతే.
ఇది ఇది ఎట్లా వచ్చిందేంద్రా?
ఇప్పుడైతే మంచిగా ఉన్నది. నిన్న కొంచెం
కట్ చేయాలి మధ్యలో.
కట్
కట్
సగానికి కట్ చేయాలి.
చేయాలా?
చేయాలి,
అయితే మంజులకి అంటే 9 మంత్స్ పడ్డాయని మొన్ననే ఒక వీడియో పెట్టినాం కదా.
ఇంత తొందరగా అయితే అనుకోలే మేము.
ఇంత తొందరగా డెలివరీ అవుతుందని మేము అనుకోలేదు అసలు. ఎందుకంటే టైం ఉన్నది 22 లాస్ట్ డేట్, కానీ ఇంత తొందరగా అవుతుంది అనుకోలేదు. సడన్గా అయిపోయిందనమాట.
కూర్చో అమ్ములు,
అందుకే లాస్ట్ డేట్ మేము చెప్పక ముందుకే, మాకు తెలియక ముందుకే ఇట్లా డెలివరీ అయిపోయింది.
దూకు కూర్చో.
ఇంతకు
పాపనా బాబా ఏమంటున్నావు చెప్పవా?
అంటే ఇప్పుడు
చెప్దాం లాస్ట్లో.
మాట్లాడు మరి. ఎట్లా వచ్చినావు, ఎట్లా ఎన్ని గంటలకు నొప్పులు వచ్చినాయి నీకు, ఎప్పుడు చెప్పినావు?
చెప్పాలి మరి మంజుల.
ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు గంట కిందనే వచ్చిన.
నొప్పులు అయితే 7 గంటల నుంచి స్టార్ట్ అయింది. 7,
ఏందక్క
నేనైతే గంట కిందనే వచ్చిన.
నువ్వు గంట కిందనే వచ్చినావు మాకు తెలుసు.
అయితే మంజులకి మాకు చెప్పడం అయితే 7:30కి చెప్పింది.
9,
7.
7:30 పావుతక్కువ 8 గంటలకు అట్లా చెప్పింది.
8 గంటలప్పుడు.
ఇట్లా కడుపు నొప్పి లేస్తుంది అని చెప్పంగానే సరే వెళ్దామా హాస్పిటల్కి
మేమైతే ఒక 10 నిమిషాలు అయితే చూసినాం, కరెక్ట్ 8 గంటల దాకానైతే చూసినాం. మరి అవునా కాదా అని.
అని చెప్పి
నాకైతే 7, పావుతక్కువ 7 గంటల నుంచి స్టార్ట్ అయింది.
కానీ మాకు చెప్పలే, నార్మల్గానే ఏమో అనుకున్నది.
చెప్పలేదు. మాకు చెప్పిన 10 నిమిషాలు వెళ్దాం మరి హాస్పిటల్ కంటే కొంచెం ఆగు, కొంచెం ఆగని మమ్మల్ని 10-15 నిమిషాలు ఆపింది. ఇంకా అప్పటికే ఎక్కువ అయిపోయినాయి. ఇక ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోయినాం.
8 గంటల సరికి, 8:30 సరికి హాస్పిటల్ పోయినాం.
మా ఊర్లోనే 8:30 వరకల్లా హాస్పిటల్లోనే ఉన్నాం మేము.
9 అయింది.
8:30.
8:30కు నువ్వు ఆల్రెడీ బెడ్ మీద వండుకున్నావు 8:30కే.
మరి ఎట్లుంది మరి నీకు అప్పుడు పరిస్థితి?
ఇప్పుడు
అప్పుడు పైకి పోయి వచ్చినంత పని అయిందా?
అప్పుడు పరిస్థితి ఇప్పుడు గుర్తు తెచ్చుకోవడానికి.
పెద్దగా మాట్లాడినా మరి?
మంజులకైతే
అదొక కళ.
అదొక కళ.
కళ లెక్క అనిపించిందంట.
నేను ఆల్రెడీ చెప్పిన, అప్పుడే చెప్పలే నీకు ఇదంతా కళ అనుకో మంజుల, అన్ని మర్చిపో.
అది కళ అనుకోవడానికి ఏమన్నా అదొక కళ అసలుకి.
ఇంకా ఎట్లా బయట పడితే చాలు
అమ్మో
అది కళ
అదొక కళ.
సావు సావు అంచు వరకు పోయి తిరిగి రావాలి.
కాదు.
ఈసారి అయితే అట్నే పోయింది, ఎందుకంటే నేను దగ్గరుండి చూసినా కదా. చిన్నమ్మలప్పుడు అప్పుడే ఏం కాలే, కానీ బయట ముత్తుకుంటుంటే
ఏం కాలే,
చిన్నమ్మలప్పుడు అసలు
నాకు ఎట్లా అనిపించింది అంటే ఇక
మా అరుపులు ఎట్లనే ఉన్నాయి.
నేను ఫస్ట్
చిన్నమ్మలప్పుడు 5 నిమిషాలు
నేనైతే మొత్తం ఇక చిన్నమ్మలు ఎత్తుకొని అన్నే ఉన్నా.
ఆ వీడియో చూస్తే
నాకు ఎటు పోబుద్ధి అయితే లేదు, ఏం చేయబుద్ధి అయితే లేదు, ఎవరో ఒకరు పుట్టాలి అప్పుడే ఉంది, లేకపోతే మంచిగా అనిపించలే నాకు.
అదే నువ్వు బయటనే ఉన్నావు. కానీ
ఇక
ఎవరు పుట్టిరో చెప్పురు మరి.
ఇంకా కొంచెం టైం పడుతుంది.
అవును ఎందుకు
అయితే బేబీ అనేది చాలా టైం 8:30కి బెడ్ మీద పడుకుంటే 10:30కి డెలివరీ
10:30కి
10:30కి
అయింది మంజుల. 10:30 అంటే అంతసేపు ఇబ్బంది పడితేనే ఉందన్నమాట.
7 గంటల నుంచి 7 గంటల నుంచి నొప్పులు స్టార్ట్ అయితే 10:30
అసలు మేమైతే ఇంత తొందరగా ఇద్దాం అనుకోలేదు అసలు.
కానీ మంజులకి ఎట్లా
ఏందాక ఏం మాట్లాడవు, నీ పని నువ్వే చేసుకుంటావా?
నేను నా పని నేనే చేసుకుంటున్నా.
పెద్ద వచ్చింది కడుతుంది అనమాట.
ఇంకా చూడండి అసలు ఇప్పుడు చేతులకి
అంత టైం పట్టిందనమాట. మంజుల చాలా ఇబ్బంది పడ్డది.
ఇప్పుడు చూడు ఎట్లుందో, ఇప్పుడు మంచిగా ఉన్నాయి చేతులు.
ఫస్ట్ సెకండ్ అమ్ములు పుట్టినప్పుడు అసలు
పెద్దమ్మలప్పుడైతే ఇంకా పొద్దునుంచి
6 గంటలు, పొద్దున 6 గంటల నుంచి.
ఫస్ట్ కదా, ఫస్ట్ కాబట్టి అట్లా.
పొద్దున ఫస్ట్ ఒక పొద్దున 6 నుంచి నైట్ 8:30 పుట్టింది. మరి ఇంకా ఇప్పుడన్నా నయ్యం కానీ
ఇంకోటి ఇంకో పూస ఉంటుంది కదా దీంట్లో మెడకు పూస.
సెకండ్ అమ్ములు మంచిగా పుట్టింది తొందరగా.
సెకండ్ అయితే అస్సలు ఎమ్మటే
కానీ అప్పుడు నెలలు నిండిపోయి 10-11
ఇదైతే
అట్లా.
రోజులకు పుట్టింది ఆమె.
ఈసారి ఏమో నెలలు నిండనే నిండలే సరిగా, 9 నెలల్లోనే కనేసింది.
కరెంట్ పోయిందారా?
ఫ్యాన్ బంద్ చేసాను.
నేనే బంద్ చేసిన. సౌండ్కి అలా వినబడుతుంది, వినబడతలేదు, అందుకే బంద్ చేసిన ఒక 10 నిమిషాల వరకు ఏమవుతుందని.
ఇంకా ఈరోజు మేము 8 గంటలకు వెళ్తే ఇంటికా నుండి
ఫ్రెండ్స్ ఇగో సందు పూస అయితే సందు పూస అంటారు, కక్కుడు పూస అంటాం మేమైతే.
చందు పూసే అంటారు.
కడుతుంది కోడల్ని తయారు చేస్తుంది మరి.
<laughs> చెప్పేసిండు చెప్పేసిండు,
అయిపోయింది కోడలు.
అయిపోయింది. ఇదే నిజం అనమాట. మాకు అబద్ధం చెప్పొస్తలేదు,
నిజం
వాని నోటికుంటే వాడే చెప్పిండు ఇంతవరకు.
మేమైతే చెప్పలే.
కోడలు అయితే వచ్చేసింది మా వాళ్ళకు.
ఇక మాకైతే కోడలు అయితే వచ్చింది. ఎవరైనా సరే మాకైతే
మా ముగ్గురికి ముగ్గురు కోడళ్ళు అనమాట. పెద్దక్కకి, నాకు, చెల్లికి.
అట్లా
నాకైతే ఈ కోడలే కావాలి.
ఇంత చిన్నావనా నీకు? ఇంత చిన్నావన ఏం
కాదు, చిన్నామ చిన్నామకి,
అమ్మో
పెద్దామ పెద్దామకు, నడిపామ నడిపామకు.
పెద్దామ పెద్దామకి, నడిపామ నడిపామకి. అయితే
అమ్మో
మాకైతే పాప వచ్చింది అనమాట.
తమ్మునికి
చెప్పవేంది?
పాపనే.
మంజులకైతే గిన్నె ఉంది, ఇక ఏమనంటే కొంచెం బయట కట్టేటట్టు ఉంది కానీ వద్దు ఇక ఏం బాధపడ్డా.
కానీ మంజుల పాప పుట్టింది అనంగానే మస్తు బాధపడ్డది అనమాట.
కాదా, కానీ నొప్పులు వదిలిపెట్టింది, ఇక ఏడ్చుడు స్టార్ట్ చేసింది పాప అని.
ఏడ్చుడే స్టార్ట్ చేసింది అనమాట. నిన్నటి వరకు ఆల్రెడీ మీకు వీడియోలలో అర్థమవుతుంది, చాలా వరకు కామెంట్స్ కూడా వచ్చినాయి, మంజుల బాధతోటి కనిపిస్తుంది, ఖచ్చితంగా పాపనే పుట్టిందని చాలా కామెంట్స్ వచ్చినాయి.
అందరూ
నేను ఒక వీడియోలో ఇట్లా పాపను ఎత్తుకొని ఉన్నా, నేను చాలా హ్యాపీగా చేయాలి మనం ఈ వీడియో అని చెప్పుకొని చేసినాం ఆ వీడియో. అయితే నువ్వు అట్లా నటిస్తున్నావు అక్క, నీ మొహంలో ఆ సంతోషం కనిపిస్తలేదు, ఖచ్చితంగా పాపనే పుట్టింది, బాబు అయితే కాదు అని చెప్పిర్రు.
మీరందరూ అన్నట్టు పాపే పుట్టింది, ముగ్గురు పాపలు అనమాట ఇప్పుడు నాకు.
ఇప్పుడు మంజులకి ముగ్గురు పాపలు. ఏం చేస్తాం, మనకేం జరిగినా
చెప్పు.
మన మంచి కోసమే అనుకో.
మన మంచికి అనుకొని సంతోషంగా
చెప్పురు
ఎవరు పుట్టిరు,
ఉండాలి కానీ
సంతోషంగా
కొడుకా బిడ్డ? మరి
ఏడవద్దు.
ఉండాలి.
చెప్పు, నువ్వు చెప్తే ఇంటర్ వాళ్ళు.
పాపనే పుట్టింది.
ఎట్లుంది మరి నీకు ఇప్పుడు? హ్యాపీనా?
నాకైతే మంచి హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఫోటో డబ్బా ఏది?
నవ్వుతుంది మంజుల నిజంగా ఈ వీడియోలోనే నవ్వుతుంది, బయట అయితే ఏడుస్తుంది.
ఈరోజు నవ్వుతుంది. నేను ఏడ్చినప్పుడల్లా ఒక వీడియో తీసి అప్లోడ్ చేస్తుంటా చూడండి.
ఏం ఏడవద్దు.
ఏడవద్దని కామెంట్ చేయండి.
కానీ ఇగో మంజుల ఏం చేసిందంటే డెలివరీ కాకముందుకే ఏడ్చింది, చెప్తే గుర్తేనా నీకు?
ఇది అదొకటి కాదా?
అది కూడా ఉంది.
ఎట్లా అంటే పోయొచ్చి స్కానింగ్ పోయొచ్చి నాకు ఖచ్చితంగా బిడ్డనే పుడుతుందని ఏడ్చిన 2 రోజులకే డెలివరీ అయింది.
స్కానింగ్ వేయొచ్చి
ఆ రోజు స్కానింగ్ పోయొచ్చినామని మనం ఆ వీడియో పెట్టినాం. ఆ వీడియో పెట్టిన తర్వాత ఏడ్చుకుంటే కూర్చుంది.
ఆ వీడియో కూడా తీసిన నేను ఏడుస్తుంటే,
ఆ వీడియో తీసిండు, అది కూడా ఒక షార్ట్ వీడియో, అది కూడా అప్లోడ్ చేస్తాం.
పెడతాం అది కూడా. ఇంతకైతే ఓలొచ్చిరాములు?
అక్క వచ్చిందా? ఆహా అక్క వచ్చింది
పాప ఎవరు,
ఇంకెవరు వచ్చిరని
కానీ
చెల్లెనా తమ్ముడా?
ఇప్పుడు అంటుంది అది.
చెల్లెనా తమ్ముడా?
పెద్ద చెప్పు, వాళ్ళకి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చెల్లి వచ్చింది మాకు.
ఎవరొచ్చిర్రు?
చెల్లి వచ్చింది.
చెల్లి వచ్చింది.
నువ్వు చెప్పు,
ఓలొచ్చిరు?
మామూలు అయితే పడుకున్నాడు, ఏడుస్తున్నాడు అని అంటుంది. పాపం బాధ అనిపిస్తుంది ఆ టైంలో.
నువ్వు కాదు.
ఇంకా
ఏం చేస్తాం, మన రాతలు ఉన్నారు, మనకు వస్తారు.
ఇద్దరు తర్వాత బాబు పుడతాడు పక్కా అని అనుకున్నాం.
ఎందుకంటే నేను అది మా అక్క, ఆ అక్క, నేను మా లెక్కనే అవుతారేమో అనుకున్నాం మేము కూడా.
అక్క ఫస్ట్, తర్వాత నేను, తర్వాత వాడనమాట.
నా తర్వాత చెల్లి మళ్ళా.
మా ఇద్దరు తర్వాత వాడు వచ్చినట్టు వీళ్ళిద్దరి తర్వాత బాబు వస్తాడు ఖచ్చితంగా అనే
నేను కూడా అట్లనే అనుకున్నా అసలుకి.
అదే నమ్మకం మీద ఉన్నాం కానీ పాప
ఆలోచన మీద ఉన్నాం మేము.
అది ఏది ఇటు చూసేది
వచ్చింది. నేనైతే ఏం బాధపడతలేను కానీ
తమ్ముడు అస్సలు బాధపడతలేడు. ఇంకా మేము బాధపడుతుంటే ఇంకా ఎందుకు మీకు ఏమన్నా పిచ్చా, నేను హ్యాపీగానే ఉన్నా అని అంటున్నాడు.
మంజులనే కొంచెం బాధపడుతుంది.
నాకైతే ఆయన మొహం చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే ఏదో మనం బాధపడతాం,
మనసులో ఉంటుంది
అట్లా ఏం లేదు.
ఏదో మనం
మా అక్కకు కూడా ముగ్గురు పాపలు, నా లెక్కనే సేమ్, మా అక్క లెక్కనే నాకు ముగ్గురు పాపలు.
సేమ్ ఇట్లనే అనమాట.
మరి నెక్స్ట్ మరి కొడుకు పుట్టాలి నాకు వద్దా మరి?
ఏమో ఇక మీ ఇష్టం అయ్యా, మేము
రావాలి.
ఇక ముగ్గురు అయితే సరే చాలనుకుంటున్నా ఇంతటితోటి.
రావాలి.
ఇక మేమైతే మరి కొడుకు కోసం ఉంచాలనా వద్దా కూడా కామెంట్ చేయండి మీరే.
చాలు ముగ్గురే.
మీ మీదనే ఆధారం పెట్టేసినాం ఆల్రెడీ.
నీకు సాదే శక్తి ఉన్నదా?
ఇంకా ఉన్నా లేకున్నా ఇక వాళ్ళు చెప్పినట్టు ఇందాం.
ఎందుకంటే మేము ఎందుకు ఇంత బాధపడుతున్నాం అంటే తమ్ముడు ఒక్కడే కదా మాకు ఇంకా అని చెప్పి ఒక బాబు ఉంటే బాగుండని ఆశపడ్డాం.
నీకెట్లుంది?
ఎక్కువ కామెంట్స్ ఏం పెడుతున్నారంటే మీకు
కొడుకు కావాలనా? ఇక ఇంతటితో కదమ్మా.
కథ
మంజుల కూడా ఇక ఇంతటితోటి ఆపేద్దాం అంటుంది.
అయితే అవసరమా మీకు పిల్లలు, మీకు ఏం లేదు అవసరమా, ఇంతమంది పిల్లలు చాలు, ఆస్తులు అంతస్తులు ఏం లేకున్నా సరే.
మరి ఏమి లేకున్నా కానీ పిల్లలు ఉంటే అదే చాలు మనకు. ఇప్పుడు ఒక్కొక్కరు పెళ్ళిళ్ళు అయ్యి 10 సంవత్సరాలు 15 సంవత్సరాలైనా పిల్లలు లేరు. ఆ బాధ కన్నా ఆడపిల్లలు పుట్టిన అదే సంతోషం మాకు.
అదే అదృష్టం.
నేనైతే కొంచెం కూడా బాధపడతలేను. మంజులనే కొంచెం బాధపడుతుంది అప్పుడప్పుడు, ఏడుస్తుంది కూడా.
కొంచెం కాదు బాగానే బాధపడుతుంది, ఏడుస్తుంది.
ఏడ్చినప్పుడు అయితే మళ్ళీ ఒక ఫుల్ వీడియో తీస్తాను నేను, ఏడుస్తుంటేనే ఫుల్ వీడియో తీస్తాను.
కానీ పాప పుట్టింది కదా, ఏ పేరు పెడితే బాగుంటది?
ఏం పేరు పెట్టాలని కూడా చెప్పేసేయండి.
ఇద్దరు పాపల పేర్లు మేఘనాశ్రీ, తేజశ్రీ.
తేజశ్రీ, ఆమె కూడా
ఈ పాప
నిత్యశ్రీ.
శ్రీనే కలవాలి. ఇంకా
నిత్యశ్రీ.
పేరు ఏం పెడితే బాగుంటది అనేది కామెంట్ పెట్టండి. ఇంకా మీరు చెప్పిందే నిత్యశ్రీనా?
నిత్యశ్రీ అంట ఆమె.
సైకిల్ బిస్.
నిత్యశ్రీ
చూద్దాం మరి మీరు ఏమనుకుంటారో కామెంట్ పెట్టండి.
అడగాలరా, వాళ్ళ బాపనాయన ఉంటాడుగా అయ్యగారు, అడిగితే ఏ అక్షరం మీద పెట్టాలంటే ఎప్పుడు ఏ టైంకి ఏంది అని.
అదొక షార్ట్ వీడియో తీద్దాంలే, జరుగురా.
మామూలు అయితే ఇగో నేనైతే ఇట్లా రెడీ చేసిన మొత్తానికి.
చూపిరా, చూపి కెమెరాకి చూపి.
చూపిద్దామా?
మళ్ళీ తీసుకురా.
ఇష్టపడతలేదు పెద్దత్త, కనిపిస్తుందా?
ఇంకో మా పాప అయితే
చూడండి మా చిన్న కోడలు.
చిన్న కోడలు ఇక
ఎంతో మంది మస్తు ఎదురు చూసిర్రు.
ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాబు బాబు అనే కామెంట్స్ పెట్టారు ఎక్కువ.
బాబు ఎక్కువ బాబు అని, మంజుల మొహం చూసినప్పుడల్లా పాప అని, మనల్ని చూసినప్పుడల్లా బాబు అని.
కానీ ఈ పాప అయితే మంజుల లెక్కుందని నేను అంటున్నా ఫ్రెండ్స్.
ఎవరు లెక్కుంది?
ఎవరు లెక్కుందో కామెంట్ అయితే చేయండి.
తమ్ముడు లెక్కుందా?
నాకైతే సేమ్ ఆ మంజుల లాగానే ఉంది పాపనైతే, అట్లా అనిపిస్తుంది.
మంజుల లెక్కనే కనిపిస్తుంది.
మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. కానీ చూడడానికి చాలా ముద్దుగా ఉన్నది అసలుకి. ఇంకా
ఏమైంది? మా మంజులు అయితే బాధపడుతుంది ఇంకా.
మంజుల ఏం బాధపడతలేదు, నవ్వుతుంది.
అవునా?
ఏం నవ్వుతలేదు, వీడియోలో యాక్టింగ్ చేస్తుంది, ఆమె ఏడుస్తుంది.
నవ్వుతుంది.
ఏడ్చినప్పుడల్లా నేను షార్ట్ వీడియో తీస్తా.
చెప్పండి, అస్సలు ఏడవద్దు మంజులకని ధైర్యం చెప్పరు. మేము చెప్తున్నాం దగ్గరుండి, ఏడవద్దు మంజుల, ఏం జరిగినా మన మంచికే అని చెప్పి.
కానీ మాకన్నా మీరు మంచిగా చెప్తారట.
మేము చెప్తే అంత ఇంటోళ్ళు చెప్తే అట్లా అనిపించదు కదా. మీరందరూ అభిమానంతో మీరు చెప్తే
మీరందరూ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు.
బంగారు తల్లి.
అర్థమైతే. చాలా వరకు చెప్తున్నారు. నైట్ సంతోష్ అక్క వచ్చింది, అక్క కూడా చెప్పిపోయింది, కొద్దిసేపు ధైర్యం చెప్పిపోయింది అనమాట. ప్రతి ఒక్కరు ఫోన్ చేసి కూడా ధైర్యం చెప్తున్నారు, ఏం కాదు, పిల్లలు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు, ఇంకా ముగ్గురు పాపలు ఏం కాదు అని చాలా మంది ధైర్యం చెప్తున్నారు.
ఆడపిల్లలే ఇప్పుడు దేవుళ్ళు.
అందరికీ thank you so much అండి. మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసి మా కోసం ఇంత పోరాడి, అంటే ఎవరు పుట్టిర్రు ఎవరు పుట్టిర్రు అంటే మమ్మల్ని ఇంత గుర్తు పెట్టుకొని మరీ అడుగుతున్నారు. Thank you so much.
Cooler పెడితే అయిపోద్ది.
మేము చెప్పట్లేమని చాలా మంది బాధపడ్డారు.
అన్సబ్స్క్రైబ్ కూడా చేస్తా అంటున్నారు, చెప్పాలని ఇప్పుడు చెప్తున్నాం.
కానీ మూడో రోజు అంటే నిన్ననే ఇంటికి తీసుకొచ్చినాం, ఈ రోజు ఆల్రెడీ చెప్పేస్తున్నాం.
చికెన్ ముక్కు
ఎవరు చెప్పరు అని మేము చెప్పేస్తాం.
మా గురించి ఇంతగానో ఆలోచిస్తున్నాం, మీ అందరికీ thank you so
Thank you
వాళ్ళు ఆడ మాట్లాడుతారు
much.
so much.
మనది.
అలాగే ఈ వీడియో శివ ఎస్ఎం బ్లాగ్స్ ఛానల్లో, రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్లో, మహేశ్వరి అగ్రికల్చర్ ఛానల్లో, ఈ మూడు ఛానళ్ళల్లో ఈ వీడియో వస్తుంది.
3 ఛానళ్ళు రాబోతుంది.
ఛానల్స్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరీ మరీ మా తమ్ముని ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
ముగ్గురు ఆడపిల్లల్ని చదువుకోవాలంటే కొంచెం నాకు శక్తి కావాలి.
మీ ఆ శక్తిని మీరు ఇవ్వండి.
యూట్యూబ్ నుంచి అన్నా కొంచెం మనీ వస్తే కొంచెం హెల్ప్ అవుతుందేమో. అట్లనే మా చిన్న పాపకు కూడా ఒక ఛానల్ పెడదాం అనుకుంటున్నాను నేను మళ్ళీ ఇంకొకటి. అది ఛానల్ పెట్టిన రోజు మళ్ళీ ఇంకొక వీడియో అయితే తీస్తాం మేము.
ఓకే, ఒక మీ ఫ్యామిలీ నెంబర్ మేము అనుకొని మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని.
ఇంతటితోటి వీడియో కంప్లీటా?
మంజుల thanks చెప్పు మరి.
Thank you so much.
అందరికీ thank you so much.
అందరికీ thank you so much.
అందరూ అయితే Support చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా తమ్మునికి అయితే అందరూ,
1 lakh కావాలి ఈ వీడియోతో, ఓకేనా?
మా తమ్మునికి అయితే అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గురు ఆడపిల్లలు అయితే అయిపోయారు.
అక్క కూడా.
అక్క కూడా ముగ్గురు ఆడపిల్లలు.
నాకు కూడా ముగ్గురు.
ఏ ముగ్గురు ఆడపిల్ల అయితే నువ్వు ఒక ఆమె తీసుకొని పో.
ఏమనా
ఆమెను కాదు, పెద్ద ఆమెని.
పెద్ద అవునా? సరే ఓకే
అబ్బా ఇట్లా ఎంతసేపు సౌండ్ వస్తాను, కూలర్ ఎలా ఉబ్బరిపోతారు, చచ్చిపోతున్నారు వచ్చి. బాయ్ మరి, చిన్న పిల్లలు అయితే ఒకసారి చూసేయండి.
బాయ్ మరి.
అమ్ములేనా? నిక్ నేమ్ కూడా
ఆములే
చిన్న
కామెంట్ పెట్టండి.
ఏం ముద్దు పేరు ఏం పెట్టాలో కూడా చెప్పేసేయండి.
చిన్నమ్ములు, పెద్దమ్ములు.
భాగ్య,
పెద్దమ్ములు చిన్నమ్ములు వాళ్ళు కదా, మీ చిన్నమ్ములు చిన్నమ్ములనే వస్తుంది మళ్ళీ.
ఈమె పేరు భాగ్య.
ఏం పెడితే భాగ్య అంటే
భాగ్య వాళ్ళ భాగ్య అంట.
లక్ష్మి కాదా? లక్ష్మి అయితే ఇంకా బాగుంటది భాగ్య కన్నా.
కానీ మా నాన్నకు నచ్చిన పేరైతే
భాగ్య.
లక్ష్మి.
Lucky.
Lucky.
Lucky నా బిడ్డ పేరు కూడా అప్పుడు పెట్టిండు, కానీ అది ముందుకు రాలేకపోయింది. మా నాన్న.